ఒకరోజు ఏమైంది తెలుసా? నైట్ అంతా నైట్ షిఫ్ట్ చేసిన. నైట్ షిఫ్ట్ అంటే వేరే అనుకోకండి, జాబ్ నైట్ డ్యూటీ చేసిన. చేసి పడుకున్నా 2 o'clockకి. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట. ఆబ్వియస్గా మనం నైట్ 2 దాకా మెలుకొని ఉంటే కొంతమంది నిద్రమొహాలకి, నాలాంటి వాళ్ళకి నిద్ర సరిపోదు. మళ్ళీ మార్నింగ్ 9 o'clock 8 o'clockకి లేచి ఫ్రెష్ అయినా. అయినా మొహం ఎట్లుంటుంది? నిద్ర మొహంలానే ఉంటుంది. మళ్ళీ నిద్ర వస్తూనే ఉంటుంది. ఇంట్లో అయితే చుట్టాలు వస్తారు. ఇప్పుడు మా అమ్మ ఏమంటుంది తెలుసా? లేచింది, పనంతా చేసుకుంది, పడుకోబిడ్డ అని వచ్చారు. ఏంది ఇంటికి చుట్టాలు వస్తారు, నిద్రముఖం వేసుకొని ఉండకట్లా, వాళ్ళు ఏమనుకుంటారు అంట. ఇది బాగుంది, నైట్ అంతా డ్యూటీ చేసింది నేను, నిద్ర లేక ఇబ్బంది పడుతుంది నేను, వాళ్ళ కోసం నా నిద్రమొహం వేసుకొని ఉండొద్దంట. ఇది ఎక్కడ సోద్యం రా నాయన అనుకున్నా. మీ మమ్మీలు కూడా ఇట్లనే చేస్తారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.